Hi hello welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope you all doing good. నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇంకా లాస్ట్ నైట్ అయితే ఫుల్ వర్షం అనమాట. ఇంకా ఈ ప్లాంట్స్లో ఉన్న మట్టి అంతా బయటకు వచ్చేసింది. సో ఇంకా నాకు క్లీనింగ్ అనమాట మార్నింగ్ లేచిన దగ్గర నుంచి. సో ఇంకా బయటంతా మంచిగా క్లీన్ చేసేసి ముగ్గు అయితే వేసాను. ఇంక ఈరోజు వేసానా, మళ్ళీ ఇంకా వర్షం పడితే మళ్ళీ సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి ఇంకా నిన్న ఇడ్లీ పిండి అయితే ఉంది. సో ఇంకా నేను అది ఊతప్ప అలా చేద్దామని చెప్పేసి ఇంకా అందులో క్యారెట్, శనగపప్పు, క్యారెట్, కొత్తిమీర, ఇంకా కొంచెం జీలకర్ర వేసాను అనమాట. ఇంక ఇలా అయితే వేసుకుంటాను, నాకైతే ఇష్టం. అండ్ ఇంకా తర్వాత పాలు కూడా వచ్చేసాయి, ఇంకా అవి కూడా పెట్టేసాను అనమాట. ఇంకా టీ అది పెట్టాలి. అండ్ ఇంకా మా వాడికైతే జస్ట్ ప్లెయిన్గా దోశలా వేసా అనమాట ఇడ్లీ బ్యాటర్తో. ఇంకా నేనైతే ఊతప్పలాగా వేసేసుకుంటాను. ఇంక ఇలా అయితే నాకు చాలా ఇష్టం అనమాట. ఎంతమంది ఇడ్లీ బ్యాటర్తో ఇలా ఊతప్ప చేస్తారు. అండ్ ఇందులో నేనేం చట్నీ ఏమీ చెయ్యను. సో ఇంకా నేనైతే మ్యాంగో పికిల్ అది తినేస్తా అనమాట అందులో. నాకైతే ఇలానే ఇష్టము. సో మీరు ఈరోజు బ్రేక్ఫాస్ట్లో ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ ఇంకా తర్వాత ఇంకా మా బాబుకి కూడా టిఫిన్ అది పెట్టేస్తున్నాను. ఫస్ట్ వాడికి పెట్టేసి ఇంకా నేను కూడా తినేస్తాను అనమాట. అండ్ ఇంకొంచెం వాడు సెవెంటీన్ మంత్స్ అలా ఉంది కదా, సో వాడికి ఏం కావాలో అవి చూపిస్తున్నాడు అనమాట. అండ్ వాడి టాయ్స్ కానీ లేదంటే ఫుడ్ కానీ వాడికి నచ్చితే మాత్రం అవి కావాలి అని వాడైతే చూపిస్తున్నాడు అనమాట. అండ్ ఇంకా తర్వాత వాడికైతే మంచిగా బ్రేక్ఫాస్ట్ అది మంచిగా ఫీడ్ చేశాను. అండ్ ఇంకా తర్వాత ఇంకా నేను కూడా నాది తినేసాను. ఇంకా నాది నేను ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా వాడినైతే ఫ్రెష్ చేసేస్తాను. ఇంకా వాడు మళ్ళీ కాసేపు ఆడుకుంటాడు ఫ్రెష్ చేసిన తర్వాత. అండ్ నాకు ఇంక ఈ లోపు అయితే ఇంకా మీషో నుంచి ఒక ఆర్డర్ అయితే వచ్చింది. సో ఇంకా అదైతే అన్బాక్సింగ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇదైతే జ్యువెలరీ అనమాట. అండ్ ఇదైతే జస్ట్ బిలో ఫోర్ హండ్రెడ్ రూపీస్కి వచ్చింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. వన్ గ్రామ్ గోల్డ్ ఉంటుంది కదా, సో ఇంకా అలా అయితే ఉంది. మనం బయట షాప్స్లో వెళ్ళి చూసి కొనుక్కుంటాం కదా, సో నాకైతే ఒక్కసారి అలా చూసిన వెంటనే నేనైతే పర్చేస్ చేశాను. నాకైతే చాలా బాగుంది క్వాలిటీ వైజ్ కానీ ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అనమాట, బడ్జెట్ ఫ్రెండ్లీ. అండ్ మీకు లింక్ కావాలంటే నేను తప్పకుండా డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే మెన్షన్ చేస్తాను, చూసేయండి. అండ్ ఇంకా మా వాడైతే నేను అది చేసేలోపు ఇంకా వాడైతే మంచి స్లీప్లో అయితే ఉన్నాడు. ఇంకా ఇల్లు చూసారా, ఇంకా గందరగోళం చేశాడు. నేను ఆ రివ్యూ చేసేలోపు ఇంక ఇలా అయిపోయింది ఇల్లు. ఇంకా సో ఇంకా వాడి కోసం తప్పదు కదా ఈ తిప్పలు. సో ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేస్తాను ఇంకా ఇదంతా. ఇంకా తర్వాత ఇంకా లంచ్ వాడు లేచేలోపు ఇంకా లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేయాలి. సో ఇంకా రెగ్యులర్గా బీరకాయ ఎప్పుడు కూర కానీ లేదంటే ఎగ్ వేసి అలా చేస్తాను. సో ఇంక ఈసారి అయితే చట్నీ తినాలనిపించింది, సో ఇంకా అదైతే చేసేస్తున్నాను. సో ఫస్ట్ అయితే మనం పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అండ్ బీరకాయలు కూడా ఫ్రై చేయాలి. ఇంకా ఆ తర్వాత ఇవన్నీ గ్రైండ్ చేసేయాలి. అండ్ చాలామంది అయితే బీరకాయ పొట్టుతోనే చేస్తారు. నేనైతే నాకు బీరకాయ పొట్టు కాదు, మొత్తం బీరకాయ మొత్తం వేసేసే చేస్తాను నేను, నాకైతే అలా ఇష్టము. అండ్ ఇంకా ఆ తర్వాత ఫస్ట్ మనం ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న బీరకాయలు కూడా ఇందులో వేసేయాలన్నమాట.
ఇవి కూడా కొంచెం ఫ్రై చేయాలి. కొంచెం ఏమంటారు ఆహ్, నైంటీ పర్సెంట్ గ్రైండ్ చేయండి. టెన్ పర్సెంట్ అలా ఉంటే ఆ పీసెస్ తగులుతూ ఉంటే చాలా బావుంటుంది. ఇంకా ఇదైతే ఇంకా పోపు వేసేయాలి. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అండ్ కొద్దిగా పసుపు వేయండి, మంచిగా అనిపిస్తది. సో, ఇంకా అది కూడా వేసేసి నేనైతే మంచిగా ఫ్రై చేసేసుకొని, ఇంకా మన చట్నీ ఉంది కదా! సో, ఇదైతే ఇందులో వేసేసుకొని ఇది కూడా ఒక్క ఫైవ్ మినిట్స్ అలా ఉంచాను అంతే. అది పట్టేంత వరకు ఉంచేసేయండి. అంతే, చాలా సింపుల్‌గా బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా అయితే చేసి చూడండి. పల్లీలు వేస్తే చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ ఇంకా ఆ తర్వాత ఇంకా పచ్చడే కదా! సో, నేనైతే చిప్స్ వేయించుతున్నాను. ఇంకా మా వాడికైతే ఫుల్ ఇష్టం అనమాట చిప్స్ అయితే. అండ్ ఇంకా నేనైతే ఇంకా జస్ట్ ఈరోజు బీరకాయ పచ్చడి అండ్ పచ్చి పులుసు అయితే ఉంది. సో, ఇంకా అది అండ్ పెరుగు విత్ చిప్స్ అనమాట. ఇంకా మా వాళ్ళు లేచేలోపు వాడి కోసం చిప్స్ అది ఫ్రై చేస్తున్నాను. వాడికి చాలా ఇష్టం. సో, ఇంకా ఇవైతే ఫ్రై చేసి ఇంకా మేము కూడా మా లంచ్ అది కంప్లీట్ చేసేస్తామన్నమాట. ఇంకా వాళ్ళు లేచేలోపు నేను ఫస్ట్ తినేస్తాను. ఇంకా వాళ్ళు లేచిన తర్వాత వాడికి కూడా పెట్టేస్తాను అనమాట. అండ్ ఇంకా ఆ తర్వాత మా లంచ్
ఇంకా అదంతా అయిపోయింది. సో, నాకు ఫ్రీ టైం దొరికింది కదా! సో, మా వాడి కోసం cookies అయితే చేస్తున్నాను. సో, నేనైతే మైదా పిండి ఏం యూజ్ చేయను. గోధుమ పిండితోనే చేసేస్తాను. ఇంట్లో చాలా సింపుల్‌గా చేసేసుకోవచ్చు. నెయ్యి అండ్ షుగర్ పౌడర్ చేసి మంచిగా అది మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత మనం గోధుమ పిండి కూడా వేసేసి బాగా మిక్స్ చేయండి. అండ్ కొంచెం బేకింగ్ పౌడర్ అది వేసేసి ఇంకా మంచిగా ఆహ్, కలిపేసుకోవాలన్నమాట. ఇంకా దీన్నైతే మనం నార్మల్‌గా చపాతీ పిండిలాగా ముద్దలాగా చేసేసి దీన్ని మంచిగా చ నేనైతే ఇందులో చాకో చిప్స్ యాడ్ చేశాను. అండ్ బాగుంటుంది కదా ఆ ఫ్లేవర్ అని చెప్పి ఇంకా అవైతే యాడ్ చేసి ఇంకా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి దీన్ని. అండ్ మనమైతే దీన్ని ఫ్రీజర్లో ఒక ట్వంటీ మినిట్స్ అలా ఫ్రీజ్ చేసుకోవాలన్నమాట. కొంచెం గట్టిగా అవుతాయి ఇవి. ఆ తర్వాత బేక్ చేసుకోవడమే. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా బేక్ చేసేసుకుంటే మన cookies అయితే రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయి. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మా వాడికైతే చాలా ఇష్టము. ఇంకా బయట బిస్కెట్స్ కన్నా ఇవైతే చాలా బాగుంటాయి కదా! సో నేను అవైతే పెట్టేస్తాను. అండ్ ఇంకా ఈవినింగ్ అది ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ అది వస్తే ఇంకా అందరం కలిసి బయటికి వెళ్ళాము. సో ఇంకా తను ఏమంటారు బ్యూటీ పార్లర్కి వెళ్దామంటే ఇంకా థ్రెడ్డింగ్ అను ఇంకా హెయిర్ సెట్టింగ్ అది ఉంది అంటే వెళ్ళాము ఇంకా అందరం కలిసి. ఇంకా తనైతే చేయించుకుంటుంది. అండ్ మేము కూడా జస్ట్ చేయించుకుందాం అని అనుకున్నాం, కానీ ఇంకా మాకంత టైం లేకుండే అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ఇంకా తనైతే హెయిర్ కట్ అలా చేయించేసుకొని థ్రెడ్డింగ్ అది చేయించేసుకుంది. ఇంకా మా ఫ్రెండ్ కూడా థ్రెడ్డింగ్ చేయించుకుందనమాట. ఇంకా మా వాడైతే అప్పుడే లేచాడనమాట. ఇంకా వాడు కాసేపు అల్లరి అది చేశాడు అక్కడ, అవి తీస్తూ ఇవి తీస్తూ. అండ్ ఇంకా బయటనే చిన్నగా స్నాక్స్ అది తినేసాము ఈవినింగ్ కాబట్టి. ఇంకా ఈలోపు మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలైతే ఇంకా స్కూల్ నుంచి ఇంటికి వచ్చేస్తారు. సో ఇంకా మేమైతే ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా పిల్లల కోసం అయితే ఇంకా మా ఫ్రెండ్ స్నాక్స్ అది పార్సిల్ అది చేయించేసుకుంది. సో ఇంకా వాళ్ళ కోసం అయితే తీసుకొని ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చి ఫ్రెష్ అయిపోయారు. ఇంకా సో ఇంకా ప్రాజెక్ట్ ఏదో ఉంది సోలార్ సిస్టమ్ చేయాలంటే నేను మంచిగా డయాగ్రామ్స్ అది వేస్తాను. సో ఎప్పుడు ప్రాజెక్ట్ ఉన్నా నాతోనే చేయించుకుంటారు. సో ఇంకా నేనైతే అవన్నీ
ఆహ్, వేసాననమాట డయాగ్రామ్స్. ఇంకా తనైతే ఇంకా మొత్తం అంతా ఫైనల్ అరేంజ్‌మెంట్ అంతా చేస్తుందనమాట. చాలా బాగా వచ్చింది ప్రాజెక్ట్. తనకైతే ఆహ్, టెన్‌కి టెన్ వచ్చాయంట. చాలా బాగా అనిపించింది. నాకు అలా పిల్లలకి ఆహ్, ప్రాజెక్ట్ వర్క్ చేయడం అంటే చాలా ఇష్టం. And thanks for watching my channel. Bye bye. Keep loving and keep.